హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే నా ప్లెయిన్ శారీస్ కలెక్షన్ మీతో షేర్ చేసుకుంటానండి. ఇవి మొత్తం 4 శారీలు అనమాట. నేను అన్ని Meghana డిజైనర్స్ అని Instagram పేజ్ నుండి తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ వైన్ కలర్ శారీ అండి.
ఈ శారీ అయితే చాలా బాగా షైనీగా ఉందండి, సూపర్ సాఫ్ట్గా ఉంది. ఇది సాటిన్ క్లాత్ అండి, చాలా కంఫర్ట్ ఉంది, మెత్తగా ఉందన్నమాట. ఇది నేను ఏ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నానో మీకు నెక్స్ట్ అన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే శారీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 6 మీటర్స్ ఉందండి శారీ. నాకు కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పడింది. వాళ్ళ పేజ్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళ Contact details అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత స్మూత్ అండ్ షైనీగా ఉందో. మనం ఒక 4-5 సార్లు చీరగా కట్టేసుకుని ఆ తర్వాత ఫ్రాక్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. ఇది మెరూన్ రెడ్ అండి. మీకు కెమెరాలో పండుమిర్చి కలర్లో కనిపిస్తుంది కదా, కానీ బయట మాత్రం మెరూన్ రెడ్ అండి. చాలా సాఫ్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. అంత మెత్తగా ఉందంటే ఇది నేను 2-3 సార్లు కట్టుకున్న తర్వాత మా చెల్లికి నేను టాప్స్లా కుట్టించేద్దాం అనుకుంటున్నాను. మీకు నెక్స్ట్ అన్నీ చూపిస్తాను ఎలా స్టిచ్ చేయించుకున్నానని చెప్పి కూడా.
ఈ శారీ కాస్ట్ కూడా నాకు 550 రూపీసే పడిందండి. బ్లౌజ్ అయితే మీరు బ్లాక్తో పేరప్ చేసుకోవచ్చు, ఇంకా వైట్ కలర్తో పేరప్ చేసుకున్న చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి 6 మీటర్స్ ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ శారీ. ఇది చూడటానికి అచ్చం స్పేస్ సిల్క్ శారీలా ఉంది కదా, కానీ కాదండి.
ఈ క్లాత్ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ శారీ ఉంటుంది కదా, కొంచెం దానికి దగ్గరగా ఉంది. చాలా మెత్తగా ఉందండి. ఇది కూడా మనకి 6 మీటర్స్ ఉంది. కావాలంటే దీనిలో మీరు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈ శారీకి మనకి పింక్ బ్లౌజ్ చాలా బాగుంటుంది, బ్లాక్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. ఇంకా సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకున్న మంచి లుక్ వస్తుంది అనమాట. సేమ్ జ్యువెలరీ ఇంకా బ్యాంగిల్స్ వేసుకుంటే నేను ఎలా పేరప్ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఖచ్చితంగా నేనైతే లేస్ తీసుకొని దాంతో బుడ్డ దగ్గర స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా ఒక 2-3 సార్లు కట్టిన తర్వాత నేను ప్లెయిన్ శారీస్ అన్నీ ఫ్రాక్స్లోనే స్టిచ్ చేయించుకుంటానండి. మనకి 2 రకాలుగా యూజ్ అవుతాయి అనమాట. అందుకనే నాకు ప్లెయిన్ శారీస్ అంటే చాలా ఇష్టం. ఇంకా మన దగ్గర ఉన్న ఏ బ్లౌజ్తోనైనా సరే అది పేర్ చేసుకోవచ్చు.
నెక్స్ట్
అయితే మంచి రాణి పింక్ శారీ అండి. ఇది రెడ్ కలర్లో కనిపిస్తుంది. నేను చాలా ట్రై చేశాను రాణి పింక్ అసలు కనిపిస్తుందేమో అని చెప్పేసి, బట్ కెమెరాలో మాత్రం మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది. మజంటా పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి. అసలు ప్యూర్ చిఫాన్ అనమాట. ఇది కూడా మంచి షైనీగా మెరుస్తుంది. ఇది మాత్రం అసలు చూపించడానికి అసలు నాకు అవ్వలేదండి. ఇంకా మీకు రాణి కలర్ కనిపించట్లేదు ఇక్కడ, బట్ ఇది మంచి రాణి పింక్ అండి, చాలా బాగుంది. దీనికి ఒక మల్టీ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను ఆల్రెడీ నేను, దాంతో పేరప్ చేసుకుంటాను. కాస్ట్ వచ్చేసి ఇది కూడా నాకు 550 రూపీస్ పడింది. వాళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి ప్లెయిన్ శారీస్లో మాత్రం. ఇంకా నేను ఒకటి వైలెట్ కలర్ అయితే నేను ఒక 4 శారీస్ తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అది మీకు షేర్ చేస్తాను. వాళ్ళ Contact details అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేసేయండి.
ఇలాంటి కలెక్షన్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఓల్డ్ వీడియోస్లో కూడా చాలా మంచి కలెక్షన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి చెక్ చేసేయండి.